హాయ్ రా హాయ్ నానా ఈట్ తిన్నాను ఆ గుడ్ హెల్త్ బాగా చూసుకుంటా గుడ్ తింటా గుట్ టైం పార్ట్ గుడ్ గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది ఎల్లీ హాస్పిటల్ డ్యూటీ అవును కదా సరే ఎర్రీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా ఓహో సూపర్ సరే అవును అల్సేయి సరే బాయ్ ఓకే రా బాయ్ నానా నానా హాలాగో ఒక్క నిమిషం వాట్ నేను చూసి చాలా కాలం అయింది కదా ఎలా ఉన్నావు ఆయాం ఓకే రోజు మాట్లాడుతున్నాను కదా అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా ఓ ఆరోగ్యం అంతా బాగుందా నేను బానే ఉన్నారా అది పోలే ఇంకేంటి విషయాలు ఏదైనా మాట్లాడినా యాక్చువల్ గా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారా నేను వెళ్ళాలి ఓహో సరే సరే టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉంటున్నావో ఏంటో వాట్ వాట్ అదే అదే టయానికి అన్నం తినమంటున్నా అంతే ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను ఇప్పుడు నువ్వు చెప్తున్నావు చెప్పాలనిపించిందా రియలీ ఓకేరా మీరందరూ ఈ స్థలం ఖాళీ చేసి ఇతనికి అప్పజెప్పి వెళ్ళిపోవాలి ఇదేంటమ్మా మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు ఖాళీగా ఏమంటే అలా చేయాల్సిందే అతను తో నా దగ్గరకి వచ్చి సహాయం అడిగాడు ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది కాబట్టి ఈ ప్లేస్ ఆయనకు అప్పగించడం సర్పంచ్గా నా బాధ్యత మీకు కావాలంటే వేరే చోటిస్తాను అది కూడా నా బాధ్యత పుట్టినప్పటినుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు కావాలంటే అలా అమ్మా మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డున పడిపోద్ది నేను విన్నానుగా రోడ్డును పడిపోద్దా బాస్ బడి అసలు జరగండి జరగండి నేను తేలుస్తాగా తప్పకోండి ఏంటమ్మా ఎవడి స్థలం ఎవడికి ఇస్తావు నిన్నంత పొగిడాడు ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నాడు ఎప్పుడూ తేడానా ఏయ్ నీకేంటి సంబంధం ఇది మా తాతలు వీళ్ళ తాతలకి ఇచ్చిన స్థలం ఆ గుడి నుంచి గోదావరి వరకు ఐదు వందల ఎకరాలు మాగాని మాది దాంట్లో యాభై ఎకరాలు వీళ్ళకి ఇచ్చాం అలా చెప్పండి బాబు ఆవిడకు నువ్వు బాగా పెద్ద ఏంట్రా సాక్ష్యం సాక్ష్యాలు కావాలా మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగా అడిగి మా ఇంట్లో ఎనప్పట్లో మూడో దస్తావేజులుంటాయి చూస్తా ఉండేవే పిల్ల వస్తాయి సాచాలు ఎవడో దారిని పోయేవాడో స్థలం నాదంటే ఇచ్చేయటం కాదు అదిగో దస్తావేజులు రారా చదువుకో తెలివైన దాన్ని చదువుకున్న దాన్ని అని పెటర్ అయిపోతున్నావుగా బంగారాజు ఉన్నాడు కాబట్టి సరిపోయింది బదులు పిచ్చి ఏంటి చంపేది ముందు చూసుకోవా

అది కాదే పేదోళ్ళకి అన్యాయం చేస్తుందని కోపం వాళ్ళు అనేసారు నీ కోపానికి నా మనోడు వాడి కాపోయే పెళ్ళ ఉన్నారు వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి చూసుకో ఆగండి నాగలక్ష్మి ఒక నిమిషం ఇదంతా కావాలని ప్లాన్ చేసి చేసింది మన సర్పంచ్ నాగలక్ష్మి ఆడు దొంగ దస్తావేజ్లు పుట్టించడం తప్పు మేము దస్తావేజ్లు ఇంట్లో పెట్టుకోవటం తప్పు ఒకే ఒక తెలివైన పనితో మా ఇద్దరు తప్పుల్ని ఎత్తి చూపించి మీ అందరికీ న్యాయం చేయడానికి వచ్చింది మన సర్పంచ్ నాగలక్ష్మి నువ్వు ప్లాన్ చేసావా ఎన్ని మాటలన్నా నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు అర్థం చేసుకోండి తల్లి నీ మనసు నాకు తెలుసు నాగలక్ష్మి తప్పుడు నేను తెలుసుకొని ఈ దస్తావేజులు మీ అందరికీ ఇవ్వాల్సిందిగా నాగలక్ష్మిని నేను వేడుకుంటున్నాను ఎత్తా పంచిపెట్టి నాగలక్ష్మి తీసుకోండి అందరు సర్పంచ్ నాగలక్ష్మికి జిందాబాద్ కొట్టండి కొట్టాలండి అలండి మాటలు కొంచెం హార్ష్ గా ఉంటాయి కానీ బంగారాజు రాజు వచ్చడే మాట లైకి మా కొంప అమ్మా ప్రెసెంట్ అమ్మ అమ్మ వాడి మాటలు మిగిలిన నమ్మేస్తే ఎలాగమ్మా ఇంకా ఊళ్ళో ఎవరు మిగిలారు అమ్మను నువ్వు గ్రామం సర్పంచ్ అమ్మా పైగా పో సదును చదువుకొనదానే ఆ తెలివి దర్ గానే వా ద నేను ఫిక్స్ అయ్యా బంగారాజు మంచివాడే మంచివాడంటే మంచివాడే నాగలక్ష్మి లైక్స్ ఏం అయినా నువ్వు కిందకిలా వచ్చావే అట్ట స్వామి ఏంటి సత్యమ్మా స్వామి ఏంటిది వాళ్ళని కలపమని పంపిస్తే విడకొట్టేలాగా ఉన్నాడు వెంటనే ఆయన్ని పిలిపించండి పంపిన వారిని వెనక్కి పిలవడం అసాధ్యం అయితే నన్ను పంపించండి ఇది మరి అసాధ్యం ఒకటి ఆయన్ని వెనక్కి పిలిపించండి లేకపోతే నన్ను పంపించండి ఏదో ఒకటి చేయండి హత హతవిధి నీ నోటికి ఆ ఇంద్రుడు కూడా జంకాడు అనమాట నువ్వు పెద్ద గయ్యాలి దానివే పుట్టికి మీ నాన్నగారికి రేపటితో షష్ఠి పూర్తి జాతకరించ మృత్యుంజేయ హోమం జరిపించే రందూవంతుల తర్వాత ఎప్పుడైనా చేయిద్దాం లేదు నా మాట వినండి చేయించడం చాలా అవసరం పంతులు గారు రేపే చేయిస్తున్నాం ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను ఏం ఎప్పటి నుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నాగలక్ష్మికి ఒక మంచి సంబంధం ఉంది లేదు శర్మ గారు నా మనసులో మా వాళ్ళు కుర్రడు ఉన్నాడు మంచి సమయం కోసం చూస్తున్నాను అంతే రేపు హోమం పూర్తవగానే వాడితో మాట్లాడదాం అనుకుంటున్నాను అలాగే మంచిది రమేష్ గారు నీ కల్లో ఇచ్చిన మాట మీద ఉన్నాడే వాడికి నేనంటే అంత గౌరవం వసే పుట్టికి నువ్వు అన్నట్టు పిల్ల మనోడికి మంచి మ్యాచింగ్ వీళ్ళిద్దరు ముచ్చటగా కలిసి ఉంటే ఎలా ఉంటారు ఇంకెలా ఉంటారే మనలాగా ఉంటారు పిల్ల దీపాల దుకాణ మెరిచిపోతుంది అంటే మనిషి గులాబ్ పూలా ఉండాలి మనిషి సంపంగ పూలా ఉండాలి అవి రెండు సూపర్ అవును బంగారం బంగారం లాంటి పిల్ల నిజమేనే అది మన ఇంటికి వస్తే మనోడి జీవితం మారిపోతుంది వెళ్ళు నువ్వు వెంటనే వెళ్ళి ఎక్కడ ఉన్నాడో తీసుకుంటా పట్టుకొచ్చేస్తాను హలో హలో బంగారాజు ఆ పద్మా నీతో ఒకసారి మాట్లాడాలి రావా ఎక్కడున్నా ముత్యాల వారి కొబ్బరి తోటలో ఆ సరే వస్తున్నా ఏంటి మాట్లాడాలనో

కరాట్ కర్రాట్లేంట్రా రండిరానా పొడంకాయ వెళ్ళారా